ఫ్రెండ్స్ అందరికీ నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మనం తెలంగాణలో రైతులకు గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. రూణమాఫి పై అప్డేట్ ఫ్రెండ్స్. రైతు రూణమాఫి అమలుపై రేవంత్ గుడ్ న్యూస్. విధి విధానాలు అంటే రైతు రుణమాఫీకి విధి విధానాలు అంటే ఏ ఏ విధంగా చేస్తాము, ఏ ఎవరెవరు చేస్తాము అనేది అప్డేట్ ఫ్రెండ్స్. రైతు రూణమాఫి అమలుకు రేవంత్ సర్కార్ సిద్ధమైంది. రైతు రుణమాఫీని ఆగస్టు పదిహేనులోగా చేసి తీరుతామని రేవంత్ రెడ్డి ఇప్పటికే ప్రకటించారు. రాష్ట్ర మంత్రి మండలి సమావేశం ఈ నెల పద్దెనిమిదిన జరగనుంది. ఈ భేటీలో రైతు రూణమాఫి అమలు పైన విధి విధానాలను అధికారికంగా అధికారికంగా ఆమోదించనున్నారు. అలాగే రాబోయే ఐదు సంవత్సరాలకు సంబంధించి సంక్షేమ అభివృద్ధి ప్రణాళికలు ఎలా ఉండాలని దానిపై కూడా క్యాబినెట్లో చర్చించాలని నిర్ణయించారు. ప్రభుత్వం కసరత్తు. రైతు రుణమాఫీకి సంబంధించి రేవంత్ సర్కార్ కసరత్తు ప్రారంభించింది. ఆగస్టు పదిహేను లోపు రుణాలు మాఫీ చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటి ప్రకటన మేరకు ఈ ప్రక్రియను మొదలుపెట్టారు. రూణమాఫి సంబంధించి వివరాలను అధికారులు సేకరించారు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో రైతులకు రెండు లక్షల వరకు రూణమాఫి అమలు చేస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చింది. లోక్సభ ఎన్నికల ప్రచారంలో ఆగస్టు పదిహేనులోగా రూణమాఫి అమలు చేస్తామని రేవంత్ పలు ప్రాంతాల్లో ప్రమాణం చేసి చెప్పారు. దీనికి సంబంధించిన ప్రాథమికంగా కసరత్తు పూర్తయింది. మార్గదర్శకాలకు సిద్ధం. ఏప్రిల్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పదవ తేదీ వరకు రైతులు తీసుకున్న రుణాలు మాఫీ వర్తించేలా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ కాలాన్ని పంటల రూణమాఫీ కాలాన్ని ప్రభుత్వం నిర్దేశిస్తుంది. రైతుల రుణాలకు సంబంధించిన సమాచారం కోసం బ్యాంకులతో చర్చలు జరిగాయి. ఈ దిశగా నే రుణాలు మాఫీ చేయాలని లక్ష్యంతో ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. అమలు మార్గదర్శకాల పైన అధికారులు ఇప్పటికే సూత్రప్రాయంగా నివేదికను అందించారు. అధికారులకు ఇప్పటికే సూత్రప్రాయంగా నివేదికను అందించారు. దీనిపైన ఈ నెల పద్దెనిమిది జరిగే మంత్రివర్గ సమావేశంలో చర్చించి అధికారికంగా ఆమోదముద్ర వేయనున్నారు. రూణమాఫి చేసి చేసినప్పుడు కుటుంబంలో ఒక్కరికి మాత్రమే వర్తింప చేశారు. ఈ అంశంపైన స్పష్టత రావాల్సి ఉంది. పద్దెనిమిది అధికార ఆమో అధికారికంగా ఆమోదం అంటే ఈ నెల పద్దెనిమిదిన సమావేశం జరిగినాక ప్ర అధికారికంగా ఆమోదం ఎంతమందికి ఎలా ఏ విధంగా చేస్తారనేది. తెలంగాణలో రైతు రూణమాఫి కోసం ప్రత్యేకంగా కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. రైతుల ఖాతాలో రూణమాఫి నిధులు నేరుగా జమ అయ్యేలా కార్యాచరణ సిద్ధం చేస్తాన్న చేస్తున్నారు. ప్రభుత్వంలోని కొన్ని శాఖల నుంచి ఆ కార్పొరేషన్కు తిరిగి మొత్తం చెల్లించాలి అని నిర్ణయం జరిగింది. కొందరు రైతులు బ్యాంకు రుణాలు తీసుకొని రెగ్యులర్ రెగ్యులర్ చేసుకోలేదు. మరి వారికి మాఫీ వారికి మాఫీ వర్తిస్తుందా అన్నది చూడాలి. ఈ దిశగా బ్యాంక్ ఈ దిశగా బ్యాంకులతో వ్యవసాయ ఆర్థిక శాఖ ఇప్పటికే సంప్రదింపులు జరిపినట్లు తెలుస్తుంది. రూణమాఫి అమల్లో ఎక్కువ మందికి లబ్ధి జరిగేలా నిర్ణయం ఉండాలని రేవంత్ భావిస్తున్నారు. దీంతో ప్రభుత్వం ప్రకటించిన ప్రకటించే విధి విధానాలపై ఆసక్తి కనిపిస్తుంది. ఫ్రెండ్స్, రూణమాఫి అయితే ఈ పద్దెనిమిదిన పూర్తిగా క్లియర్గా చే ఏదైనా అప్డేట్ రాబోతుంది ఫ్రెండ్స్. ఆ అప్డేట్ వచ్చినప్పుడు వీడియో చేద్దాం ఫ్రెండ్స్ మనం అప్డేట్ పైన. మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరో అప్డేట్తో మేము ముందుంటాం. Please do subscribe more updates. Thank you. జై హింద్.